సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము దొంగత్రాసం ఎహోవా హేయము సరి అయిన గుండు ఆయనకిష్టము అహంకారము వెంబడి అవమానము వచ్చును వినియము గలవారి యొద్ధ జ్ఞానమున్నది యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును ద్రోహుల మూర్ఖ స్వభావమును వారిని పాడుచేయును ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు నీతి మరణము నుండి రక్షించును యథార్థవంతుల నీతి వారి మార్గమును సరాళము చేయును భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోవును యథార్థవంతుల నీతి వారిని విమోచించును విశ్వాసఘాతకులు తమ దురాశ వలననే పట్టబడుదురు భక్తిహీనుడు చనిపోగా వని ఆశ నిర్మూలమగును బలాఢ్యులైన వారి ఆశ భంగమైపోవును నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును భక్తిహీనుడు బాధపాలగును భక్తిహీనుడు తన నోటి మాట చేత తన పొరుగు వారికి నాశనము తెప్పించను తెలివిచేత నీతిమంతులు తప్పించుకొందురు నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టును యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగును భక్తిహీనుల మాటలు దానిని బోర్ల ద్రోయును తన పొరుగు వారిని తృణీకరించువాడు బుద్ధి లేనివాడు వివేకి అయిన వాడు మౌనముగా నుండును కొండెగాడై తిరుగులాడువాడు పరులగుట్టు బయటపెట్టును నమ్మకమైన స్వభావము గలవాడు సంగతి దాచును నాయకులు లేని జనులు చెడిపోవుదురు ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము ఎదుటివాని కొరకు పూటబడినవాడు చెడిపోవును పూటబడనొప్పని వాడు నుండును నెనెరుగల స్త్రీ ఘనత నందును బలిష్ఠులు ఐశ్వర్యము చేపట్టుదురు దయగలవాడు తనకే మేలు చేసుకొనును క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొను భక్తిహీనుని సంపాదన వనిని మోసము చేయును నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునందును యథార్థమైన నీతి జీవదాయకము దుష్టక్రియలు విడువక చేయువాడు తన మరణమునకే చేయును మూర్ఖ చిత్తులు యహోవాకు హేయులు యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టలు నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు నీతిమంతుల సంతానము విడిపింపబడును వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కననున్న బంగారు కమ్మె వంటిది నీతిమంతుల కోరిక ఉత్తమమైనది భక్తిహీన ఆశ అహంకారయుక్తమైనది వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు నీళ్లు పోయి వారికి నీళ్లు పోయబడును ధాన్యము బిగుబట్టువాని జనులు శపించెదరు దానిని అమ్మువాని తల మీదికి వచ్చును మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును కీడు చేయగోరువానికి కీడే మూఢును ధనమును నమ్ముకొని వాడు పాడైపోవును నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు తన ఇంటి వారిని బాధ పెట్టువాడు గాలిని స్వతంత్రించుకొనును మూఢుడు జ్ఞాన హృదయులకు దాసుడగును నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు నీతిమంతులు భూమి మీద ఫలము పొందుదురు భక్తిహీనులను పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలము పొందుదురు కదా